పిల్లలు, మనం ఒక ఆట ఆడుకుందామా అక్షరాలతో? పా అక్షరము, డా అక్షరము, వా అక్షరంతో పదాలతో మనము ఆట ఆడుకుందాం. ఏ అక్షరం చెప్తే ఆ అక్షరంలోకి మీరు వెళ్ళాలా? వెళ్తారు కదా? రండి, ఒక దాంట్లో నిలబడండి. నేను ఏ అక్షరం చెప్తే ఆ అక్షరంలో రావాలా? ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ ప అన్నప్పుడు ఇక్కడికి రావాలా? పక్కదివే. వా అంటే డా అన్నప్పుడు అక్కడికి పోవాలా? వా అంటే ఇక్కడికి రావాలా? వస్తారు కదా? రెడీ. పా పా అక్షరం ఎక్కడుందో అక్కడ ఉండాలా? పా. నేను చెప్పలే ఇంకా. ప డ వా ప డ వ ప డ వ ప డ వ డ డ ప వ ప. అవుట్. వాళ్ళిద్దరు అవుట్. సంగీత బాయ్ అవుట్. నెక్స్ట్. డ వా. చేతులు పట్టుకోకూడదు. వా డ నిలేంగా. వా.
ప. అవుట్ అవుట్. నువ్వు విన్నర్ కదా? గీత విన్నర్.